ఐక్య జర్నలిస్టుల ఆధ్వర్యంలో నిరసనతో దద్దరిల్లిన సూర్యాపేట కలెక్టర్ కార్యాలయం. సూర్యాపేట జిల్లాలోని ఇండియన్ మెడికల్ అసెంబ్లీలో పత్రికా విలేకరులపై చేసిన అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలంటూ నిరసన తెలిపిన ఐక్య జర్నలిస్ట్ సంఘం నాయకులు. వారు మాట్లాడుతూ ఐఎంఏ వారు వార్తా రాసిన విలేకరులను నల్ల గొర్రెలతో పోల్చడం సరికాదన్నారు. వారు మాట్లాడిన మాటలను ఖండిస్తూ వెంటనే ఉపసంహరించుకుని తక్షణమే జర్నలిస్టులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని జర్నలిస్టుల జేఏసీ హెచ్చరించారు. అనంతరం అదనపు జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు.
ఇరవై నాలుగు గంటలు ప్రజాసేవ మైండ్ సెట్ తోటి ఉన్నటువంటి ఏకైక వృత్తి ఏదైనా ఉంది అని అంటే అది జర్నలిస్టులు మాత్రమే. ఎటువంటి మరి వేతనాలు లేకుండా సంస్థల నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ ఎటువంటి వేతనాలు ఎటువంటి మరి రాబడి లేకుండా మరి విలేకరులు ప్రజాసేవ ప్రభుత్వ సేవ మరి ఉచితంగా చేస్తున్నటువంటి ఈ విలేకరులను పట్టుకొని ఈ ఐఎంఏ వాళ్ళు, సూర్యాపేట ఐఎంఏ వాళ్ళు అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మరి బ్లాక్ షిఫర్డ్ అని మరి నల్ల గొర్రెలు అని చెప్పేసి చిత్రీకరించడము మాట్లాడడం అనేది మరి సరైనటువంటి పద్ధతి కాదు. వాళ్ళు వాళ్ళు అన్నటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు వెనకకు వెంటనే వెనకకు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈరోజు మేము సూర్యాపేట మరి జర్నలిస్టులు అందరం కూడా అసోసియేషన్లకు అతీతంగా యూనియన్లకు అతీతంగా మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు ఒకవేళ క్షమాపణ బేషరతుగా క్షమాపణ చెప్పకపోతే ఇక ఇప్పటి నుంచి మేము మరి మా మిత్రులు అన్నట్టుగా మేము విలేకరులు వర్సెస్ ఐఎంఏ అనేటట్టుగానే ఉంటుంది. ఖబర్దార్ ఐఎంఏ అని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. జై జర్నలిస్ట్, జై జర్నలిస్ట్.
కేవలం పరీక్షల పేరుతోటి, ఓపీల పేరుతోటి, మందుల పేరుతోటి, రకరకాల శస్త్రచికిత్సల పేరుతోటి అవసరం ఉన్నా లేకపోయినా అక్రమ అబార్షన్లను చేస్తూ ఆడపిల్లలను పురిట్లోనే చంపేస్తూ లక్షల లక్షల రూపాయలు అక్రమంగా ఆర్జిస్తూ దాన్ని ప్రశ్నించిన వారి పేరు మీద విలేకరుల పేరు మీద విలేకరులను ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళని మేము అనుచిత వ్యాఖ్యలు చేస్తాం, దాడులు చేస్తాం, వాళ్ళ సంగతి ఏందో చూస్తామనే విధంగా వాళ్ళ సూర్యాపేట డాక్టర్ల వైఖరి ఏదైతుందో దాన్ని సూర్యాపేట జర్నలిస్టు ఐక్య వేదిక పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. మీ యొక్క వైఖరి పట్ల, మీ యొక్క సంస్థల పట్ల ఏమైనా తప్పుడు వార్త రాసినట్టు అనిపిస్తే మీరు ఒక గౌరవప్రదమైన ప్రెస్ నోట్ రూపంలో కానీ, లేకపోతే ప్రెస్ నోట్ రూపంలో కానీ, లేకపోతే చట్టబద్ధంగా కానీ మీరు న్యాయాన్ని కోరొచ్చు, మీ యొక్క వివరణ తెలు తెలుసుకోవచ్చు, తెలపవచ్చు.
అంతేగాని మేము ఇష్టంగా నల్ల గొర్రెలతో పోలుస్తూ ఈ యొక్క జర్నలిస్టుల్ని అనుచిత వ్యాఖ్యలు చేసి జర్నలిస్టు యొక్క మనోభావాలను దెబ్బతీసినటువంటి సూర్యాపేట డాక్టర్లు తక్షణమే సూర్యాపేట జిల్లా జర్నలిస్టు సంఘాలన్నిటికీ కూడా ప్రతి ఒక్క జర్నలిస్టుకు బేషరతుగా క్షమాపణ చెప్పాలి.
ఉన్నది. మీరు నిరసన తెలపాలనుకుంటే మీకు లెటర్ హెడ్ ఉన్నది, దాని మీద మీరు డాక్టర్ల సంతకాలు చేయొచ్చు, కార్యవర్గం ఉన్నది. మీరందరూ కూడా మీ నిరసన వ్యక్తం చేసి మా యూనియన్ తరపున జర్నలిస్టులకు పంపిస్తే మీ వివరణ కూడా ప్రచురిస్తాం. అంతేకాకుండా అలాంటి చర్యలు తీసుకోకుండా ఏకపక్షంగా జర్నలిస్టులను కించపరుస్తూ నల్లగొర్రెలంటూ మీరు వీధికి ఎక్కుతారా, సోషల్ మీడియాలో చేస్తారా, మా పరువును తీస్తారా? ఎంతవరకు సమంజసం? మీరు నియంతలా ప్రజాస్వామ్య దేశంలో బతుకున్నందుకు మనం నియంతలా ప్రవర్తిస్తున్నాం. మీ వైఖరికి మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా మిత్రులారా, ఈ ప్రపంచంలో ఎక్కడైనా కాదు, జర్నలిస్టులు, డాక్టర్లు ఎవరు సంపాదన పరులు, ఎవరు లగ్జరీ కార్లలో తిరుగుతున్నారు, కల్తీ మందులు అమ్మేవారు ఎవరు, ఓపీల పేరు మీద ఫీజులు పెట్టుకునేది ఎవరు, స్కానింగులు, భ్రూణ హత్యలు, ముఖ్యంగా కల్తీ మందులకు అడ్డా, మెడికల్ మాఫియాకు అడ్డా ఈ సూర్యాపేట గడ్డ. ఆ విధంగా జరుగుతున్నది. ఇన్ని రాజ్యాలు చేసుకుంటూ ఇన్ని తప్పులు మీ ముడ్డు కింద పెట్టుకొని మమ్మల్ని మాత్రం దొంగే దొంగ అన్న చందంగా మీ వ్యవహారం ఉంది. ఇప్పటికైనా మీ తమ్ములు తీసుకోవాలి. తేనె తుట్టిని కదిపింది మీరు, తేనెటీగలు లేసేలా చేసింది మీరు. అదే తేనె తుట్టులు మిమ్మల్ని మాత్రం కరవకుండా ఉండవు మిత్రులారా. మేము నిష్పక్షంగా వార్తలు రాస్తున్నాం, బతుకు జీవన సమరంలో పోరాడుతున్నాం, కష్టాల సుడిగుండంలో కాగుతున్నాం. మా విలేకరులు అంతో ఇంతో ఓ కూడు కోసం ఓ గూడు లేని పరిస్థితులు మీ కష్టాల సుడిగుండంలో ఉంటే మాపై నిందలా? లగ్జరీ లైఫ్లు తిరుగుతూ ఏసీ రూములు దిగకుండా ఒక సిజేరియన్లు అనవసరం చేస్తూ ఉన్న మీరు ఈ విధంగా చేస్తారా? ఇది సమంజసం కాదు. ఈ కార్యక్రమానికి వచ్చిన జర్నలిస్టులందరికీ మా యూనియన్ తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం.
మీకు మీరే ఓపీ రేట్లు పెంచుకోవడం, మీకు మీరే ల్యాబ్ రేట్లు పెంచుకోవడం, మీకు మీరే మందుల దుకాణాలు ఏర్పాటు చేసుకోవడం. ఓ డాక్టర్ని, పేద డాక్టర్ నిజంగా ప్రభుత్వ కళాశాలలో ఎన్నో వైద్య వృత్తిని కంప్లీట్ చేసి వస్తే నీకు లక్ష ఇస్తాం, యాభై వేలు ఇస్తాం అని చెప్పి, నీకు లేకపోతే నువ్వు బతకలేవు, నువ్వు చేసిన పట్టాకు విలువ ఉండదు, ఎందుకంటే నువ్వు పేదరికంలో ఉన్నావు కాబట్టి అని చెప్పి కాంట్రాక్ట్ వైద్యులు తీసుకొచ్చి క్వాలిఫైడ్ కాని వాళ్ళని తీసుకొచ్చి కూడా వైద్యం చేయిస్తూ లక్షలాది రూపాయలు వేలాది రూపాయలు దోచుకుంటున్న పరిస్థితి ఈ సూర్యాపేట పట్టణంలో కనిపిస్తుంది. నిజంగా అక్రమ ఆస్తులు కూడబెట్టుకునే క్రమంలో ఈ సమాజానికి దొరకకుండా ఉన్నో లేవో కానీ కనిపిస్తూ రోజువారీగా లక్షలాది రూపాయలు పోగు చేసుకుంటూ కోట్లాది రూపాయలు సొమ్ము కూడా పెట్టుకున్న మీరు జర్నలిస్టుల పట్ల ఆర్థికంగా ఇబ్బంది పెడుతుండ్రు, ఇంకో రకంగా పెడుతుర్రు అని చెప్పి మాట్లాడిన తీరు ఇది ఎక్కడ కూడా కరెక్ట్ కాదు. లేదు, మీరు చెప్పిన మాటలే నిజమైతే మేము బహిరంగంగా కలెక్టరేట్ ముందు నిరసన వ్యక్తం చేస్తూ చెప్తా ఉన్నాం. మీరు సమయము తేదీ ప్రకటిస్తారా, మమ్మల్ని ప్రకటించమంటారా? ఈ ఆప్షన్ మీకు ఇస్తున్నాం, మీరు చెప్పండి. మీరు యొక్క వైఖరి పట్ల మా వైఖరి ఏంది, మీరు చేస్తుంది ఏంది, మేము చేస్తుంది ఏంది అనేది మేము ముందు తెలుసుకోవడానికి ప్రజల సమక్షంలో ఎక్కడో నాలుగు గోడల మధ్య కూర్చోనో లేకపోతే చీకటి గదులలో కూర్చోనో చేసుకోవడానికి మేము సిద్ధంగా లేము. మీ వైఖరిని బట్టబయలు చేసే కార్యక్రమం ఈ రోజు నుంచే మొదలైందనే విషయాన్ని మీరు గమనంలోకి తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ ధర్నా కార్యక్రమానికి యూనియన్లకు సంబంధం లేదు, పత్రికలకు ఏటికి సంబంధం లేకుండా అందరం ఐకమత్యంగా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఏ కార్యక్రమాన్ని అయినా జర్నలిస్టుల సంక్షేమానికి, జర్నలిస్టుల ఆత్మగౌరవం దెబ్బతీసే కార్యక్రమం ఎవరు చేసినా మేమే కాదు, భవిష్యత్తులో ప్రజా సంఘాలను కూడా కలుపుకొని మేము ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ కార్యక్రమానికి తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.